టాల్ radio శ్రోతలందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను వారాల ఆనంద్. ఈ వారం సాహితీ స్రవంతి కార్యక్రమానికి శ్రోతలందరినీ సహృదయంగా ఆహ్వానిస్తున్నాను. ఈ వారం దాశరథి కృష్ణమాచార్య గారి గురించి, వారి రచనల గురించి నాలుగు మాటలు మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. దాశరథి అనగానే అందరి ఊహల్లో మెదిలేది ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజుకు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు, నా తెలంగాణ కోటి రత్నాల వీణ, ఇది గుర్తొస్తుంది. అంతేకాదు ఇంకా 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 నిజాము రాజు జన్మ జన్మల బూజు అని కూడా గుర్తొస్తుంది. దాశరథి గారు తెలంగాణ గురించి ఎంత రాశారో, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి, నా తెలంగాణ కోటి అందాల జాన, నా తెలంగాణ సీమ సౌందర్య సీమ, నా తెలంగాణ కోటి రతనాల వీణ, ఇట్లా ఎన్నో తాను పుట్టి పెరిగిన తెలంగాణ మీద, తెలంగాణ గురించి అద్భుతంగా రాసినవాడు దాశరథి కృష్ణమాచార్య. అంతేకాదు దాశరథి అనగానే మనకి రుద్రవీణ, అగ్నిధార ఇవన్నీ గుర్తొస్తాయి. వీటితో పాటు ఆయన రాసిన సినిమా పాటలు గుర్తొస్తాయి. సినిమా పాటలతో పాటు ఆయన రాసిన అనువాదాలు, ముఖ్యంగా గాలిబ్ గురించి ఆయన చేసిన అనువాదాలు, గాలిబ్ను ఆయన అర్థం చేసుకున్న తీరు నిజంగా నాకు మిగతా అన్నిటితో పాటు దాశరథి గారు అనగానే గాలిబ్ గారి గీతాలు గుర్తొస్తాయి. గాలిబ్ రాసినటువంటి ఆ స్ట్రాంజాస్లో ఉన్న క్లుప్తత చెడకుండా రెండు పాదాలలోనే చాలా వరకు ఇమిడ్చి అద్భుతమైన అనుసృజన చేసినవాడు దాశరథి కృష్ణమాచార్య. ఒక్కొక్కసారి ఆ రెండు పాదాలని మూడు పాదాలకు పొడిగించినప్పటికీ గాలిబ్ రాసినటువంటి ఆ కవితల్లోని ఆ మాధుర్యాన్ని, ఆ లయని పట్టుకోవడం దాశరథి గారికి చెల్లింది. అద్భుతమైన అనువాదాలు చేశారు ఆయన. దాశరథి గారు చేసినటువంటి ఆ బ్రీవిటీతో చేసినటువంటి అది చాలా క్లిష్టమైన పని. దాశరథి గారే రాసుకున్నారు ఒక చోట, గాలిబ్ హృదయాన్ని అందుకోవడం ఎంతో శ్రమతో కూడిన పని. ప్రతి పద్యాన్ని ఆకలింపు చేసుకుని ఆ పద్యానికి వివిధ వ్యాఖ్యాతలు, విమర్శకులు చెప్పిన అర్థాన్ని చదివి నాకు స్ఫురించిన అర్థాన్ని జీర్ణించుకొని త్రేయించి తెలుగు రూపంలో మళ్ళీ ఆ హృదయాన్ని ఆవిష్కరించడం కొంత క్లిష్టమైన పనే. ఒక్కొక్క పద్యాన్ని తెలుగులోకి దింపడానికి రోజులకు రోజులు పట్టేవి. అప్పటికి సంపూర్ణంగా మూలార్థం రాకుంటే మళ్ళీ మళ్ళీ మార్చాల్సి వచ్చేది. ఇది అనువాదం కానీ అనుసరణ కాదు. కనుక నా కల్పన ఈషన్ మాత్రమూ పనికిరాదు. తెలుగు పాఠకులకు గాలి భావం అందడానికి కావలసిన హంగులు చేయడానికి మాత్రమే నాకు అధికారం ఉంది, అంతకు మించి లేదు. ఇలాంటి నిర్బంధాలతో గాలిబ్ అనువాదానికి ఉపక్రమించాను. బాగా జనాదరణ పొందిన ఆయన పద్యాలు ఇంచుమించు అన్నీ తీసుకున్నాను. ఎక్కడో వివరణ అవసరమైన చోట నాలుగు పాదాలుగా ఇమిడ్చాను. అనువాదానికి ఆట వెలది తేటగెలిదిని వాడుకున్నాను. ఎక్కడో ఒకచోట ద్విపదను, రగడను కూడా వాడుకున్నాను అని దాశరథి గారు రాసుకున్నారు. ఏను స్వయముగా కవితను వరింపలేదు, తానే వెరించ కైతల రాని నన్ను, ప్రతిదీ సులభముగా సాధ్యపడదులెమ్ము, ప్రతిదీ సులభముగా సాధ్యపడదులెమ్ము, నరుడు నరుడౌట ఎంతో దుష్కరమ్ము సుమ్ము, నరుడు నరుడౌట ఎంతో దుష్కరమ్ము సుమ్ము.
వేరులో నుండి కొమ్మలు వెలసినట్లు, వేరులో నుండి కొమ్మలు వెలసినట్లు అన్ని శబ్దాలు నిశ్శబ్దమందే పుట్టే. ఎంత గొప్పగా రాశాడండి. వేరులో నుండి కొమ్మలు వెలిసినట్టు అన్ని శబ్దాలు నిశ్శబ్దమందు పుట్టే. స్వీయ లోపమ్ములెరుగుట పెద్ద విద్దే, స్వీయ లోపమ్ములెరుగుట పెద్ద విద్దే. లోపమెరిగిన వాడే పూర్ణుడగు నరుడు, లోపమెరిగిన వాడే పూర్ణుడగు నరుడు. ఇట్లా గాలిబ్ గీతాల్లో గాలిబ్ను తెలుగులోకి ప్రతిభావంతంగా, భావయుక్తంగా అసలు గాలిబ్ని దించినవాడు దాశరథి కృష్ణమాచార్య. అంత అద్భుతమైనటువంటి రచన చేశాడు ఆయన. దాదాపు గాలిబ్ని తెలుగు వాళ్ళకి అంత గొప్పగా పరిచయం చేశాడు ఆయన. అలాంటి దాశరథి కృష్ణమాచార్య గారు తెలంగాణలో జన్మించారు. తెలంగాణలో గణనీయమైన వైతాళికులలో మహాకవి దాశరథి అగ్రేసరుడు. దాశరథి గారి పూర్తి పేరు దాశరథి కృష్ణమాచారి. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండు నాడు ఖమ్మం జిల్లా మానుకోట తాలూకాలోని చినగూడూరు గ్రామంలో జన్మించాడు. శ్రీమతి వెంకటమ్మ, శ్రీమాన్ వెంకటాచార్యులు ఆయన తల్లిదండ్రులు. దాశరథి రంగాచార్య కృష్ణమాచార్య గారి తమ్ముడు. పేదరికంలో అలమటించారు. తండ్రి నుండి చిన్ననాడే సంస్కృత భాషా సాహిత్యాలను, తల్లి నుండి తెలుగు పరిమళాలను, మానవతా దృక్పథాన్ని సంగ్రహించి ఎదిగినవాడు దాశరథి. చినగూడూరులో నాలుగవ తరగతిని, ఖమ్మం ఉస్మానియా హై స్కూల్లో మెట్రికులేషన్ను పూర్తి చేశాడు. ఖమ్మంలో చదువుకుంటున్నప్పుడే మీర్జా గాలిబ్ శృంగారాత్మక సాహిత్యాన్ని, ఇక్బాల్ విప్లవ గీతాలను సీరియస్గా అధ్యయనం చేశాడు ఆయన. మరోవైపు ఉపనిషత్తుల సారాంశాన్ని కూడా చదివి అర్థం చేసుకుని తనలో ఇమిడ్చుకున్నాడు ఆయన. హైదరాబాద్ సంస్థానంలో పదకొండు వందల జాగీర్లుండేవి. వాటిలో గార్ల జాగీరు ఒకటి. ఆ జాగీరు కింద ఉండే పేద ప్రజల బాధలను చూసినాడు దాశరథి. అత్యంత దగ్గరగా చూసి విలపించి కదిలిపోయినవాడు. పన్నులు చెల్లించలేక వెట్టి చాకిరితో ఆకలికి మాడిపోయే నిరుపేదల కన్నీటి బతుకులు చూచి దాశరథి గుండె విలవిలలాడిపోయేది. కర్కోటకులైన భూస్వాముల అత్యాచారాలు, అక్రమ భోగభాగ్యాలు, నైజాం తాబేదారులు సాగించే హింసాకాండను చూసిన దాశరథిలో ఈ అన్ని దౌష్ట్యాలకు కారణభూతుడైన నిజాం రాజు నిరంకుశత్వం పట్ల ఆగ్రహద్వేషాలు పెల్లిబుకాయి. అతని హృదయం అగ్నిగోళమైంది. అతని కోపం అగ్నిధారగా ప్రవహించింది. నా గీతావళి ఎంత దూరము ప్రయాణం బౌనో అందాక ఈ భూగోళమున అగ్గిపెట్టెదన్ అంటూ ఆయన విప్లవ చైతన్యపూరితమైనటువంటి సృజన చేశాడు, కవిత్వం రాశారు. ప్రజల బాధలకు కారణభూతులైన భూస్వాముల ఆట కట్టించాలని రైతుల హక్కుల కోసం పోరాడుతున్న కమ్యూనిస్టులతో కలిసిపోయాడు దాశరథి. కార్యకర్తగా, కావ్యకర్తగా ఉద్యమించాడు. కోయగూడాలలో తిరిగి వాళ్ళను సమైక్యపరిచాడు. లంబాడీలను, హరిజనులను, రైతులను, కూలీలను, వర్తకులను మేల్కొల్పి వాళ్లను స్వాతంత్రోద్యమంలో భాగస్వాములుగా చేసినాడు.
వాళ్ళను స్వాతంత్రోద్యమంలో ముందుకు సాగేలా చూసినాడు. పుంకాను పుంకాలుగా కవితలు రాసి పీడిత ప్రజల భావాలను ప్రతినిధిగా తన కళాన్ని జల్పించినవాడు దాశరథి కృష్ణమాచార్య. అట్లా ఆయన రచనలో బాధాతప్త ప్రజల నోటికి ఆయన ఒక వ్యక్తీకరణ మార్గంగా, ఒక మైక్ లాగా, పేదల భావాల్ని పేదల హృదయాల్ని వ్యక్తపరిచే ఒక వేదికలాగా దాశరథి గారి సృజన సాగింది. అటు ఆనాటి ఉద్యమ ధ్యేయం తెలంగాణ స్వాతంత్ర సంపాదన. అందుకే కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ ఆంధ్ర మహాసభల్లో పాల్గొనేవాళ్ళు. దాశరథి కూడా ఆ సభల్లో పాల్గొని ఆంధ్ర మహాసభకు అరుదెంచుడి జనురారా అంటూ ప్రజలను ఆహ్వానించేవారు. మరోవైపు తెలుగు భాషా సంస్కృతుల పునరుద్ధరణకై కట్టుకున్న ఆంధ్ర సారస్వత పరిషత్తు సభలలో పాల్గొని కావ్యగానం చేసేవాడు దాశరథి. ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రథమ వార్షికోత్సవ సభ పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఓరుగల్లు కోటలో ఏర్పడింది. రజాకారులు సభపై వేసిన పచ్చని పందిళ్లను తగులబెట్టినారు. అప్పుడు దాశరథి నిర్భయంగా జ్వాలలో ఆహుతి అయిపోతాం కానీ కవి సమ్మేళనం జరిపి తీరుతాం అని ప్రకటించి కాలిపోయి కూలిపోయినటువంటి పందిళ్ల నడుమ బూడిద వేడిగా ఉన్నప్పటికీ అక్కడ నిలబడి తన గలం విప్పి, ఓ పరాధీన మానవా, ఓ పరాని దాస్యము విదిల్చలేని శాంతమ్ము మాని, తలపులను ముష్టిబంధాన కలిసివేసి చొచ్చుకొని పొమ్ము స్వాతంత్ర్యపు సురపురమ్ము అంటూ ప్రబోధించాడు. ఆ రోజు సభాధ్యక్షులుగా ఉన్నటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారు దాశరథి గారిని అక్కున చేసుకుని సింహగర్జనం చేశావు నాయనా అని ప్రశంసించాడు. అంతేకాదు, ఒకరోజు మానుకోట తాలూకాలో బయ్యవరం గ్రామంలో రాత్రంతా సభ జరిపి మరునాడు చినగూడూరుకు వచ్చిన దాశరథిని పోలీసులు అరెస్ట్ చేసి చేతులకు బేడీలేసి నడుముకు తాడు కట్టి పది మైళ్ళ దూరంలో ఉన్నటువంటి నెల్లికుదురు పోలీస్ స్టేషన్కు నడిపించుకుంటూ తీసుకెళ్ళిపోతుంటే అప్పుడు అవకాశం చూసుకొని దాశరథి తప్పించుకొని పొలాల్లో, నదుల్లో, అరణ్యంలో పడి ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న నాగారం అనే గ్రామంలో తలదాచుకున్నాడు. మిత్రులు అతన్ని అక్కున చేర్చుకొని రక్షించుకున్నారు. అప్పటి నుండి దాశరథి మారు వేషంలో సంచరిస్తూ ప్రజలను తన ప్రసంగాలతో ఉత్తేజపరుస్తూ స్వాతంత్ర పోరాటం వైపు తీసుకుని వెళ్ళారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఆరు ప్రాంతంలో దాశరథి కమ్యూనిస్టులతో కొంత అభిప్రాయ భేదాలు ఏర్పడి అప్పుడు హైదరాబాద్ సంస్థానంలో బాధ్యతాయుతమైన ప్రభుత్వ స్థాపనకు, భారత యూనియన్లో హైదరాబాద్ రాష్ట్ర విలీనం కావడానికి మహోద్యమాన్ని సాగిస్తున్న స్టేట్ కాంగ్రెస్లో చేరాడు. స్వామి రామానంద తీర్థ నాయకత్వంలో జమలాపురం కేశవరావు, కొండా వెంకటరంగారెడ్డి, మాడపాటి హనుమంతరావు మొదలగు వారితో కలిసి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు దాశరథి. ఆ తర్వాత నలభై ఏడులో ఆగస్టు పదిహేనున భారతానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ నిజాం మాత్రం తాను స్వతంత్రంగా ఉంటానని, ఇండియన్ యూనియన్లో చేరనని ప్రకటించుకున్నాడు. అంతేకాకుండా భారతదేశపు జెండా హైదరాబాద్ సంస్థానంలో ఎగరవేయడం నేరం అని ప్రకటించాడు. మరోవైపు రజాకారులు నిజాం అండదండలతో దుశ్చర్యలకు, హింసాకాండకు పాల్పడ్డారు. దానితో దాశరథి గుండె ప్రజ్వరిల్లింది. అజ్ఞాతవాసంలో మారువేషంలో ఉన్న దాశరథి బాహాటంగా బయటకు వచ్చి నిజాం నిరంకుశత్వాన్ని నిరసించాడు. ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను, ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను, జగత్తంతా రగుల్కొన్న కృతాజ్వాల వృధా పోదు, అడుగడుగున ఎడనెత్తురు గడగడమని త్రాగినావు, పడతుల మానాలు ద్రోచి గుడగుడమని హుక్క త్రాగి జడియక కూర్చుండినావు, మజగట్టుగా నిలిచినావు దగాకోరు బటాచోరు రజాకోరు పోషకుడవు, ఊళ్ళ కూళ్ళ కగ్గిపెట్టి ఇల్లన్నీ కొల్లగొట్టి తల్లి పిల్ల కడుపుగొట్టి నిక్కిన దుర్మార్గమంత నీ బాధ్యత నీ బాధ్యత, వద్దంటే గద్దెనెక్కి పెద్దరికం చేస్తావా, మూడు కోట్ల చేతులు నీ మెడను పడదోస్తాయి, మెడనే విడదీస్తాయి, నీకు నిలుచు హక్కు లేదు, నీకింకా దిక్కు లేదు. చరిత్ర బొంగరం తిరిగి కిరీటాలు నేల కొరిగి ధరాధిపతులు నశిస్తుంటే బరామేనా నవాబా పరాక్రమం చూపేవా, దిగిపొమ్మని జగత్తంత నగారాలు కొడుతున్నది, దిగిపోవోయ్ తెగిపోవోయ్ తెగిపోవోయ్ దిగిపోవోయ్, ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను అంటూ నిజాంకు వ్యతిరేకంగా, రజాకార్లకు వ్యతిరేకంగా గలం విప్పి గొంతెత్తినవాడు దాశరథి. అట్లా ఆ నిజాం పరిపాలనలో గార్ల గ్రామంలో పొంచి ఉన్న పోలీసులు దాశరథిని అరెస్ట్ చేసి ఉద్యమ రహస్యాలు చెప్పమని ఠాణాలో నిలబెట్టి కొరడాలతో కొట్టారు. నిజాం ప్రభుత్వం దాశరథికి పదహారు నెలల కఠిన కారాగార శిక్ష విధించింది. కొన్ని నెలలు వరంగల్ జైల్లో ఉంచి తర్వాత దాశరథిని నిజామాబాద్ సెంట్రల్ జైలుకు పంపారు. ఆ నిజామాబాద్ జైల్లో ఉన్నప్పుడు ముఖం కడుక్కునే బొగ్గుతో జైలు గోడల మీద రాశారు, ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజుకు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ. ఇలాంటి గీతాల్ని ఆయన జైలు గోడల మీద రాశారు. నిజామాబాద్ జైలు అందుకే ఇప్పటికీ అత్యంత ప్రతిష్టాత్మకమైన జైలుగా మనం చెప్పుకుంటాం. అట్లా పోలీస్ చర్య జరిగింది అనంతరం. ఎందుకంటే నిజాం రాజు ఇండియన్ యూనియన్తో చేసుకున్న ఒప్పందాన్ని భగ్నం చేయడంతో పోలీస్ యాక్షన్ తీసుకుని దాని ప్రతిఫలంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున హైదరాబాద్లోకి సైన్యం వచ్చింది. సెప్టెంబర్ పదిహేడున నిజాం లొంగిపోయాడు. హైదరాబాద్ సంస్థానం విముక్తమైంది. దాశరథి జైలు నుండి విముక్తుడైనాడు. తెలంగాణ స్వాతంత్ర సమరయోధుడైన దాశరథి లక్ష్యం నెరవేరింది. రుద్రవీణ కావ్యాన్ని తెలంగాణకు అంకితం చేసి జన్మభూమి రుణం తీర్చుకున్నాడు దాశరథి. అట్లా తెలంగాణ మూర్తితో ఆగకుండా దాశరథి తెలుగు వాళ్ళ సమైక్యాన్ని కూడా ఆ తర్వాత రాశారు. అట్లా విస్తృతంగా రాసి విస్తృతంగా ప్రజల పక్షాన నిలబడ్డ ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన్ని ఆస్థాన కవిగా నిలబెట్టింది. ఈ క్రమంలోనే ఆయన సినిమాలకు కూడా పాటలు రాయడం మొదలుపెట్టాడు. సినిమాలకు పాటలు రాయడంతో పాటు సినిమాలకు పాటలు రాయడం కంటే ప్యారలల్గా సమాంతరంగా ఆయన రాసిన అనేక పాటలు, అనేక విషయాలు మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. దాశరథి తెలుగు సినిమా రంగాన్ని కూడా తన కవిత్వంతో, తన పాటలతో ఎంతో వన్నె తెచ్చారు. దాదాపు రెండు వందలకు పైగా సినిమా పాటలు రాసిన దాశరథి గారు ఎన్నో గొప్ప పాటలు రాశారు. ఆ గొప్ప పాటల నుంచి కొన్ని పాటలు నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఆ గొప్ప పాటల్లో ఎన్ని సినిమా పాటలు రాసినా నా మటుకు నాకు బాగా నచ్చింది, బాగా నేను బాగా ఇష్టపడింది ఆ చల్లని సముద్ర గర్భం లాంటి అద్భుతమైన పాట. ఆ పాటని మిత్రుడు కవి దేశపతి శ్రీనివాస్ ఒక సభలో ఆలపించినప్పుడు రికార్డ్ చేసినటువంటి పాటని ఇప్పుడు మీకు వినిపిస్తాను. ఆ చల్లని సముద్ర గర్భం అద్భుతమైన పాట అండి. ఆ పాట వింటూ ముందుకు సాగుదాం.
అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఏదో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం. మానవ కళ్యాణం కోసం పణమొట్టిన రక్తం ఎంతో, రణరక్కసి కరాళ నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం.
ఇక సినిమా పాటల విషయానికి వస్తే దాశరథి గారు అలతి అలతి మాటల్లో హృదయానికి హత్తుకునేలాగా ఎట్లా అయితే హిందీ పాటల్లో మజ్రూ సుల్తాన్పురి లాంటి వాళ్ళు రాశారో, అద్భుతమైన పాటలు రాశారు, అట్లాగే దాశరథి గారు కూడా చాలా హృదయానికి హత్తుకునే విధంగా రాశారు. చలాకి పాటలు కూడా రాశారు, చాలా మనసుకు హత్తుకునే పాటలు రాశారు, దైవభక్తి పాటలు రాశారు, చాలా గొప్ప పాటలు రాశారు. అట్లా నాకు ఇష్టమైన ఇంకొక పాట గురించి నేను మీకు చెప్పదలుచుకున్నాను. దాగుడు మూతల సినిమాలో చాలా మంచి పాట అండి, గోరెంక గూటికే చేరావు చిలక. గోరెంక చిలక ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ రొమాన్స్ని, ఆ ప్రేమని, ఆ అనుబంధాన్ని అద్భుతమైన ప్రతీకలతో గొప్పగా రాశారు దాశరథి గారు. ఆ పాట అప్పుడు ఆ కాలంలో పంతొమ్మిది వందల అరవైలో చాలా హిట్ అయిన పాట అది, చాలా సూపర్ హిట్ అయిన పాట అది.
గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక.
నేను ఇందాక చెప్పినట్టుగా దాశరథి కృష్ణమాచార్య గారు సినిమాకు పాటలు రాయడంలో తన ప్రతిభని, బహుముఖీన ప్రతిభని స్పష్టంగా చూపించారు. ఎట్లా అంటే కేవలం సీరియస్ పాటలు, ప్రేమ పాటలు అవి మాత్రమే కాకుండా, దేవభక్తి పాటలు మాత్రమే కాకుండా చాలా చలాకైన పాటలు కూడా రాశారు. చాలా చలాకైన పాటల్లో నాకు ఇష్టమైన పాట ఏంటంటే, బహుశా మీ అందరికీ కూడా ఇష్టమై ఉంటుంది, ఖుషీ ఖుషీగా నవ్వుతూ హుషారు మాటలు. అద్భుతమైన పాట అండి. ఇద్దరు మిత్రులు అక్కినేని నాగేశ్వరరావు హీరోగా యాక్ట్ చేశారు. ఆ పాట కూడా ఆ కాలంలో సూపర్ డూపర్ హిట్ అయిన పాట అండి, ఖుషీ ఖుషీగా నవ్వుతూ.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే వెందుకే నిషా కనుల దానా.
తెలంగాణ గురించి, తెలంగాణ భాష గురించి, తెలంగాణ స్ట్రగుల్ గురించి, తెలంగాణ జీవితాన్ని గురించి అద్భుతమైన కవిత్వం రాసిన దాశరథి గారు ఒక సినిమాలో గోదారి గోదావరి గట్టు ఉన్నటువంటి వాతావరణము, ఆ గోదావరి గట్టున ఏముంటుంది, అసలు దానిలో ఒక యువతి ఎట్లా ఆ వాతావరణాన్ని తన రాగంలో, తన పాటలో, తన ప్రియుని చెప్తుంది అని అద్భుతమైన పాట అండి. చాలా సరదా అయిన పాట. మీకు తెలుసు కదా, మూగ మనసుల సినిమాలోది జమున యాక్ట్ చేశారు, నాగేశ్వరరావు ఉన్నారు, సావిత్రి గారు ఉన్నారు, ఆదుర్తి సుబ్బారావు గారు ప్రత్యేకించి పాటను దాశరథి గారితో రాయించుకున్నారు.
గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ ఓ, ఓ, హోయ్.
ఇట్లా అద్భుతమైన పాటలు రాసి గొప్ప పాటలతో మనందరినీ అలరించినటువంటి దాశరథి గారు కవిత్వంలో ఇంత సీరియస్ కవిత్వం రాశారో, రుద్రవీణ, అగ్నిధారాలంటే అద్భుతమైన కవిత్వాలు రాశారు. అట్లాగే గాలిబ్ను, నేను ఇందాకే చెప్పినట్టుగా గాలిబ్ని తెలుగులోకి ప్రతిభావంతంగా అనువాదం చేసిన వాడు దాశరథి. అలాంటి దాశరథి గారు అగ్నిధార మొదలు నేత్ర పర్వం దాకా ముప్పైకి పైగా గ్రంథాల్ని రచించారు. రెండు వందలకు పైగా సినిమా గీతాలు రాశారు. దాశరథి గురించి అనేక విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు జరిగాయి. ఆయన రచనలు అనేక భాషల్లోకి ట్రాన్స్లేట్ కూడా అయ్యాయి. ఉర్దూలో సుప్రసిద్ధమైనటువంటి కవితా రూపాలైనటువంటి గజల్, రుబాయిలను తెలుగు పాఠక లోకానికి, తెలుగు సాహిత్య ప్రపంచానికి పరిచయం చేసిన ప్రప్రథమ మొట్టమొదటి ప్రయోక్త దాశరథి మహాకవి. జాతీయోద్యమ రథసారథిగా భారత ప్రధాని ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చేతుల మీదుగా తామ్రపత్ర సన్మానాన్ని అప్పటి రాష్ట్రపతి వెంకటరామన్ గారి చేతుల మీదుగా దాశరథి గారు అందుకున్నారు. కళాప్రపూర్ణ డీలిట్ వంటి అనేక గౌరవ పట్టాలతో వివిధ విశ్వవిద్యాలయాలు దాశరథి గారిని సన్మానించాయి. అమెరికా తెలుగు వాళ్ళు ఆంధ్ర కవితా సారథి అని ఆయన సన్మానించారు. ఒంగోలులో గండ పెండేరును తొడిగారు. వరంగల్లో దాశరథి గారికి స్వర్ణోత్సవం జరిపింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆస్థాన కవిగా దాశరథి గారిని నియమించి సత్కరించింది. అనేక దేశాల్లో పర్యటించి దాశరథి తెలుగు భాష, సాహిత్య సంస్కృతులను గురించి ప్రసంగాలు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి ప్రభుత్వం ఆస్థాన కవి పదవిని రద్దు చేసినప్పుడు చాలా ఖిన్నుడై బాధపడ్డ దాశరథి కృష్ణమాచార్య పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఐదున పదకొండు గంటలకు శాశ్వతంగా కన్నుమూశారు. బతికినంతకాలం అవిశ్రాంతంగా తిమిరంతో సమరం చేసిన దాశరథి హఠాన్మరణానికి సాహిత్యలోకం, స్వాతంత్ర సమరయోధుల సంఘం చాలా దుఃఖంతో కన్నీటితో విలపించింది, నివాళులర్పించింది. నల్లని చీకట్ల మీద నవకాంతి కవితలు రాసిన దాశరథి జ్వాలాలేఖిని ఆరిపోదు, అందులోని చైతన్యమది పంకం ఎగిరిపోదు. అలాంటి దాశరథి గారు ఎక్కడో ఎవరో రాసినట్టుగా కాలాన్ని గెలిచిన ఘన విజేత దాశరథి, తెలంగాణ వైతాళిక కవినేత దాశరథి. దాశరథి గారి గురించి ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం కలిగినందుకు thank you అండి. Thank you T A L radio, thank you touch life. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సెలవు.
You have just listened to T A L Radio Podcast. For more podcasts, visit w w w dot touch a life dot org.